jai sriram. నా పేరు శశికుమారు, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని. ఈరోజు Kadapa లో ఈ శ్రీరామ శోభాయాత్ర జరుగుతుంది. చాలా సంతోషము. మూడేండ్లుగా జరుగుతుంది, చాలా బాగా ఉంది. ఇప్పుడిప్పుడే హైందవ చైతన్యం వెల్లువిరుస్తూ ఉన్నది. ఇన్నేండ్లు ఐదు శతాబ్దాలు కష్టపడి రామజన్మభూమిని నిర్మించుకున్నాం. అలాగే ఈ చైతన్యాన్ని ఇలాగే కొనసాగించి మధురలో ఉన్నటువంటి కృష్ణాలయాన్ని, వారణాసి దేవాలయాన్ని, ఇంకా మన హిందూ దేవాలయాలు ఎవరెవరు ఎక్కడ ఉన్నాయో వాటన్నింటినీ కూడా పునర్నిర్మించి అంతా బాగా కట్టేదానికి కృషి చేయాలని చేస్తున్నాం. ఆ శ్రీరాముడు మనందరికీ శక్తిని ఇవ్వాలని ఈరోజు ఈ చైతన్యం ద్వారా నేను కోరుకుంటున్నాము. ఇంతే, నమస్కారాలు. jai sriram.
jai sriram. నా పేరు శ్రీదేవి అండి. నా పేరు శ్రీదేవి, మాది Kadapa. Kadapa. jai sriram. ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది మాకు. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. యువతరంలో చైతన్యం రావాలి. ఇలాంటి శోభాయాత్రలే కాకుండా ఒక మన దేవాలయాలు కానివ్వండి, మన సాంప్రదాయాలు కానివ్వండి, మన పిల్లలకు కూడా నేర్పిస్తే చాలా బాగుంటుంది. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా మన మతం గురించి మనం గొప్పగా మాట్లాడుకోవాలి. దేవుడు అందరికీ ఒకటే.